కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కర్కాటక రాశి వారికి గనక ఈ వారం మనం చూసుకుంటే వాళ్ళ ఒక ఆర్థిక వ్యవహారాల గురించి, తర్వాత వారి యొక్క సంతానం గురించి, మీ యొక్క పెట్టుబడుల గురించి, వీటి గురించి మీరు ఆలోచన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే కొంతవరకు రుణాలు తీర్చే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మీరు ఫస్ట్ దేని మీద ఫోకస్ చేస్తారు అనేదాన్ని చూద్దాం. ముందుగా పెట్టుబడులు పెడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే మనం మామూలుగా ట్రేడింగు వీటి గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ట్రేడింగు, షేర్ మార్కెట్ ఇలాంటివి కాకుండా దీర్ఘకాలికంగా అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాం కదా. ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారికి మాత్రం పెద్ద మార్పు అనేది ఏది కనిపించదు. కానీ ట్రేడింగ్ చేస్తున్న వారు వీరు మాత్రం కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రెండో విషయం, మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే అందులో కొంతవరకు వీరికి ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీసాస్ గురించి, పాస్పోర్ట్స్ గురించి ప్రయత్నం చేస్తున్న వారు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి. అలాగే విద్యార్థులకి చదువులో కొంతవరకు ఆటంకాలు ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఆటంకాలతో పాటుగా కొంతవరకు వారికి అనారోగ్యమైన అనారోగ్యంగా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటాయన్నమాట. అందుకని ఏంటంటే కొంచెం కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ చదువు, మీ పిల్లల చదువు, వారి యొక్క హెల్త్ అండ్ వారి యొక్క డెవలప్మెంట్, వారి గురించి ఎక్కువగా ఆలోచన అనేది కనపడుతోంది. ఇదే మీకు కొంతవరకు కంటిన్యూ అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తర్వాత విషయం ఏంటి అంటే ఆర్థికపరమైన విషయాలలో కొంతవరకు ఇబ్బంది అనేది ఏమీ కనిపించటం లేదు. కానీ ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తుంటామంటే మన చేతిలో ఏదో ఒక టైంలో మనకి బాగానే ఉంటుంది కదా అని చెప్పి తొందరపడి కొంతవరకు పెట్టుబడులు పెట్టడం, లేకపోతే ఎవరికైనా మనం ఇవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవ్వటం అనేది ఎందులోనూ తప్పులేదు, స్నేహితులకి వాళ్ళకి ఇవ్వడంలో, సహాయం చేయటంలో అస్సలు తప్పులేదు. కానీ ఏంటంటే మీరు ఎవరినైతే నమ్మి ఇస్తారో వాళ్ళు మళ్ళీ మీరు అడిగినప్పుడు మీకు తిరిగి ఇవ్వడానికి కొంతవరకు ఆలస్యం అవటం కానీ, లేకపోతే మీ దగ్గరికి డబ్బు రావడానికి సమయం పట్టడం కానీ ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఉద్యోగ వ్యాపారస్తులు, అలాగే మీ యొక్క రిలేషన్షిప్, మీ భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు, వీటి గురించి కనుక మాట మాట్లాడుకుంటే మీ భార్య కానీ భర్త కానీ కొంతవరకు వారికి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు, అంటే మీ జీవిత భాగస్వామికి ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది అనేది ఏది కూడా గోచరించటం లేదు. కానీ మీ జీవిత భాగస్వామికి ప్రయాణాలతో పాటుగా కొంతవరకు చిన్న చిన్న అనారోగ్య పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి కొంచెం హెల్త్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ వారం అంతా కూడాను. అదే మీకు కంటిన్యూ అవుతుంది అనమాట. సో బేసిక్గా అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా అనుకున్నంత ఫాస్ట్గా పూర్తి కావడం లేదు. ఉద్యోగస్తులకు కూడా కొంత ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఈ ప్రయాణాలు చేయటం వలన కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే మీ ఉన్నతాధికారులతోటి కొంత మాట పట్టింపులు వచ్చే అవకాశం కానీ, లేకపోతే వారితోటి మీరు ఏకీభవించకపోవడం కానీ, ఇలాంటి విషయాలు కూడా కొంతవరకు ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏంటంటే కొంచెం మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం అంతా కూడా వాళ్ళు కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు పనులు పూర్తి చేసుకోవడానికి. వ్యాపారస్తులకి మాత్రం రుణాలు తీసుకునే ప్రయత్నం ఎక్కువగా కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఈ రుణాలు రుణాలు తీసుకునే క్రమంలో రుణం తీర్చాలి అనుకుంటారు, కానీ రుణాలు తీసుకోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ రుణాలు తీర్చడం అనేది మాత్రం కొంతవరకు వీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్ళదు అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి హెల్త్, అలాగే ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నది పెట్టుబడులు, ఇలాంటి వాటి మీదే ఈ వారం అంతా కూడా మీ ఫోకస్ అనేది కనపడుతూ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము అనే వారికి మాత్రం ఈ వారం చాలా పెద్దగా అనుకూలంగా ఉంటుందని మాత్రం చెప్పుకోవటం లేదు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ముఖ్యంగా పెట్టుబడులు పెడుతున్న వారు ఆర్థికపరమైన విషయాలు ఇలాంటి వాటిల్లో మనం చెప్పుకోవటం జరిగింది. కాబట్టి పెట్టుబడులు పెడుతున్న వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ మెయిన్గా ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే, మీరు గనక సంకటనాశన గణేష స్తోత్రం చదువుతూ అలాగే వినాయకుడికి గరికతోటి గనక పూజిస్తూ ఉంటే చాలా చక్కటి మార్పు అనేది మీకు కనపడుతుంది. ముఖ్యంగా మనం ఇలాంటి పూజలు చేయటము, లేకపోతే స్వామివారికి సంబంధించి ఏదైనా గణపతి మహాగణపతి హోమం చేసుకోవటం, ఇలాంటివి చేయటం వలన అనుకుంటున్న పనులు చాలా శీఘ్రంగా మీకు పూర్తవుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంతవరకు మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, మీ సంకటాలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు మీరు ప్రయత్నం అనేది చేస్తున్నారన్నమాట.